శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ గణపతి చవితి శుభాకాంక్షలు. ఒకసారి ఆ వినాయకుడి యొక్క రూపాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆయనది విశాలమైనటువంటి పెద్దదైనటువంటి శిరస్సు ఉంటుంది, అది జ్ఞానానికి సంకేతం. పెద్ద చెవులు జ్ఞాన సముపార్జనకు సంకేతం. అంటే మనం కూడా ఎవరైనా చెప్పింది శ్రద్ధగా వినాలి. అలాగే ఆయన యొక్క చిన్న కళ్ళు ఉన్నాయి చూసారు, అది సూక్ష్మ దృష్టికి సంకేతం. అలాగే ఆయన యొక్క తొండం ఉంది కదా, ఆ తొండము ఏంటంటే కార్యనిర్వహణ సామర్థ్యానికి సంకేతం. ఏనుగు ఉంటుంది కదా, అది భూమి మీద పడినటువంటి ఒక చిన్న గుండు సూదిని కూడా ఆ తొండంతో తీయగలుగుతుంది. అంటే ఎంత పెద్ద కార్యాన్నైనా అవలీలగా నిర్వహించగలిగేవాడు గణపతి. అలాగే ఆయన విఘ్నాధిపతి కదా, మన మోక్ష మార్గానికి ఉండేటువంటి విఘ్నాలను ఆయన దూరం చేస్తాడు ఆ గణపతి. కాబట్టి ఆయన విఘ్నరాజు, విఘ్నాధిపతి. మనం ఈ సందర్భంలో ఒకటి చాలా జాగ్రత్తగా మనం గుర్తించుకోవాలి. గణనాయకుడు ప్రకృతిని ప్రేమిస్తాడు. ప్రకృతిలో ఈ మాసంలో సహజంగా దొరికే పత్రాలను కోరుకుంటాడు. ఆయన సహజంగా దొరికేటువంటి పువ్వులను కోరుకుంటాడు. ఆయనను తయారు చేయాలంటే ప్రకృతిలో సహజంగా దొరికేటువంటి ఆ ఒండ్రు మట్టి ఉంటుంది కదా, చెరువులో దొరికేటువంటి ఒండ్రు మట్టి, అలాగే నదుల్లో దొరికేటువంటి ఒండ్రు మట్టితోటి దాన్ని చేయాలని కోరుకుంటాడు. మనం కూడా ప్రకృతి సహజమైన వాటితోటి ఆయనను పూజించుకోవాలి, సేవించుకోవాలి. ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్యేన త్యక్తేన భుంజీత మాకృతకస్య స్విద్ధనం అంటుంది ఈశావాస్యోపనిషత్. ఈశ్వరుడు ఈ సకల విశ్వములో పరివ్యాప్తమై ఉన్నాడు. కాబట్టి ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్, ప్రతి అణువులో ఆయన వ్యాపించి ఉన్నాడు. తేన అంటే కాబట్టి త్యక్తేన భుంజీత, నీవు త్యాగబుద్ధితో జీవించు. త్యాగబుద్ధితో ఎలా జీవిస్తాం మనం అంటే, మనకు ఈ ప్రకృతి వనరులు ఏ విధంగా వాడుకోవాలో అలాగే వాడుకోవాలి, ఏ మేరకు వాడుకోవాలో ఆ మేరకే వాడుకోవాలి. మనము ఉన్నది కదా అని పెద్ద పెద్ద డీజే సౌండ్స్ పెట్టి కనుక మనము గనక ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నట్టయితే ఏమవుతుందంటే వృద్ధులకు, రోగగ్రస్తులకు ఎంత భయానకమైన పరిస్థితి ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అలాగే వివిధ రసాయనాలు వాడామనుకోండి, అది తీసుకుపోయి ఆ గణపతిని నిమజ్జనం చేసినప్పుడు జలచరాలకు ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
వాటికి ప్రాణహాని కదా. కాబట్టి అటువంటి కార్యక్రమాలకు పూనుకోకుండా గణపతికి ఇష్టమైన విధంగా మనం గణపతి జరుపుకుందాం, గణపతి నవరాత్రులు జరుపుకుందాం. స్వస్తి.